కన్నా.
ఎక్కడి నుంచి వచ్చినావు?
అంబర్పేట్.
అంతేనా?
మళ్ళా.
ఏంటి మరి ఏం పరిస్థితి ఇవాళ?
ఈడ గో కాలేజ్ బంక్ కొట్టి వచ్చినాడా.
ఉమ్,
ఎవడన్నా వస్తాడేమో, ఏదో ఒక పిల్ల కలుస్తాను, ఇవ్వట్లేదు ఈడ.
ఉమ్,
ఏడ చూసినా పోలీసు వాళ్ళు ఉన్నారు. అటు పక్క రోడ్ మొత్తం అందరు పోలీసు వాళ్ళు, ఇటు మొత్తం పోలీసు వాళ్ళే ఉన్నారు.
ఉమ్, ఉమ్. ఎలా అనిపిస్తుంది valentines day రోజు ఇక్కడ ఎట్లా అనిపిస్తుంది మరి నీకు నెక్లెస్ రోడ్?
ఎవరినైనా కలుద్దామంటే ఏ అంతా సూపర్ ఉంది, ఎవరు లేడు. మేమేమో ఇగో మా లవర్ అయినా మా దోస్తాన్ని తీసుకొని వచ్చుకున్నా, ఇక పార్క్లో కూర్చున్నా.
ఓకే. అవునా?
ఎవరైనా కలుస్తారంటే ఎవరు లేరు.
ఓకే. అక్కడ లైవ్ హైదరాబాద్ కాడ కూడా ఖాళీగా ఉందా?
అంతా ఖాళీ ఉంది సార్ మొత్తం. ఇగో ఎవ్వరు లేరు.
ఉమ్,
ఎవరినైనా ఎక్కుదామంటే అవి ఎవరు లేరు ఈడ.
ఉమ్. ఏమో ఫిబ్రవరి ఫోర్టీన్త్ ఇట్లా ఉండడం ఎలా అనిపిస్తుంది మరి?
పోలీ ఏ మొత్తం లైట్ స్టోర్ ఉంది ఈడ మొత్తం.
ఆ, జిగేలు జిగేలు అనిపిస్తుందేమో అనుకొచ్చినావు.
మంచిగా అందరికి టైంపాస్ చేసి పోదాం అనుకున్నా.
ఉమ్,
ఈడ మొత్తం సూపర్ సూపర్ ఉంది, ఈడ ఎవ్వరు లేరు.
ఓకే, పోదాం పోదాం అనిపిస్తుందా?
మొత్తం మెంటల్ మెంటల్ అయిపోతుంది లవర్ లేకపోతే.
అంతేనా?
మళ్ళా ఈడ లేదు, ఉండరు.
నీకుందా లవర్?
కానీ ఇక మనం సిన్సియర్ చేస్తామా ఏమైనా?
సర్లే ఇక్కడ ఉంటే ట్రై చేద్దాం అనుకున్నావు.
ట్రై చేద్దాం అనుకున్నామని ఈడ ఏం చేస్తాం, ఎవరు ఖాళీ మొత్తం.
అంతా ఖాళీగా ఉంది.